ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కూడా SIT విచారణ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి SIT విచారణ కొనసాగుతుంది. ఇప్పటికే SIT అయితే చాలా మంది ఆ వాంగ్మూలాలు అయితే నమోదు చేసింది. అయితే మనం చూసుకోవచ్చు, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయితే భారీ ఎత్తున ఫోన్ ట్యాపింగ్ జరిగినట్లయితే ఆరోపణ వస్తుంది. ఇందుకు సంబంధించి కూడా పోలీసులు కేసు నమోదు చేసి కూడా ఒక SIT అయితే ఏర్పాటు చేశారు. మనం చూసుకోవచ్చు, ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ప్రభాకర్ రావు ఉన్నారు. అలాగే Pranith Rao, భుజంగరావు, రాధాకృష్ణరావు వీళ్ళందరూ కలిసి కూడా ఫోన్ ట్యాప్ చేసినట్లయితే తెలుస్తుంది. ఇందులో భాగంగా అయితే నాలుగు వేలకు పైగా ఫోన్లు అయితే ట్యాప్ చేసినట్టు తెలుస్తుంది. ఇందులో సినీ ప్రముఖులు, ఫార్మా ఇండస్ట్రీ ప్రముఖులు, రియల్ ఎస్టేట్ ప్రముఖులు, అలాగే రాజకీయ నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వారు కావచ్చు, అలాగే ప్రతిపక్షాలకు సంబంధించిన వారు కావచ్చు, అలాగే టీవీ ఛానల్ ఎండీలు కావచ్చు, సీఈఓలు కావచ్చు, జర్నలిస్టుల ఫోన్లు కూడా ట్యాప్ అయినట్లయితే అధికారులు గుర్తించారు. దీనికి సంబంధించి కూడా ఎవరి ఫోన్లు అయితే ట్యాప్ అయినా వారికి సంబంధించి వారికి నోటీసులు ఇచ్చి అయితే వారి వాంగ్మూలాలు ఇవ్వాల్సిందిగా అయితే పోలీసులు కోరారు. ఇందుకు సంబంధించి కూడా చాలా మంది వచ్చి అయితే తమ వాంగ్మూలాలు అయితే ఇచ్చారు. మనం చూసుకోవచ్చు, బీజేపీ నుంచి ఎంపీ ఈటల వచ్చారు, అలాగే కొండా విశ్వేశ్వరరెడ్డి వచ్చారు, రఘునందన్ రావు వచ్చారు, వారందరూ కూడా వాంగ్మూలాలు అయితే ఇచ్చారు. అలాగే గోనె ప్రకాష్ కూడా తన వాంగ్మూలాన్ని ఇచ్చారు. ఎవరైతే తన వారి ఫోన్ ట్యాప్ అని అనుకుంటారో, అలాగే SIT నుంచి వారికి నోటీసులు వెళ్ళ ఎవరికైతే వెళ్ళాయో వారందరూ వచ్చి కూడా వాంగ్మూలాలు అయితే నమోదు చేశారు. ఇందుకు సంబంధించి కూడా పోలీసులు అందరి స్టేట్మెంట్లు అయితే రికార్డ్ చేశారు. అయితే ప్రస్తుతం ప్రభాకర్ రావు బయటనే ఉన్నారనమాట. సుప్రీంకోర్టు ఏంటంటే ఆగస్టు ఐదు వరకు కూడా ప్రభాకర్ రావును కస్టడీలోకి తీసుకోవద్దని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు చెప్పింది. ఈ నేపథ్యంలో అయితే ఇందుకు సంబంధించి కూడా అంటే SIT ఇప్పటి వరకు రికార్డ్ చేసిన స్టేట్మెంట్లు కావచ్చు, బాధితుల స్టేట్మెంట్లు కావచ్చు, అవన్నింటి కూడా ఒక నివేదిక తయారు చేసి సుప్రీంకోర్టులో సబ్మిట్ చేయనుంది. ఆ తర్వాత ప్రభాకర్ రావు కస్టడీ కోరే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇందుకు సంబంధించి కూడా SIT అన్ని ఆ పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఫోన్ ట్యాపింగ్ అనేది పెద్ద కేసుగా అయితే రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకంటే ఇది వ్యక్తి స్వేచ్ఛకు భంగం కలిగించే ఒక అంశంగా అయితే చాలా మంది పరిగణిస్తున్నారు. ఒక పర్సనల్ ఒక వ్యక్తి పర్సనల్ ఫోన్ ట్యాప్ చేయడం ఏంటని చెప్పేసి కూడా చాలా మంది అయితే అంటున్నారు. మంచి కోసం కొంతమంది Congress నేతలు కూడా ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఒక అడుగు ముందేసి అయితే KTR పై కీలక ఆరోపణలు చేస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ చేసే పరువు హీరోయిన్లను అయితే ఆ హోటల్కి రప్పించుకున్నారని చెప్పేసి కూడా Congress నేత గజ్జల కాంతం ఆరోపణలు చేస్తారు. పార్క్ అయితే హోటల్లో రూమ్ నెంబర్ ఎయిట్ ట్వంటీలో ఏం జరిగిందో తనకు తెలుసు అని చెప్పేసి కూడా గజ్జల కాంతం తీవ్ర ఆరోపణలు చేశారు. మనం చూసుకోవచ్చు, ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కూడా కొన్ని మీడియా అంటే ఒక ప్రముఖ శాటిలైట్ మీడియా ఛానల్ అయితే కొన్ని యూట్యూబ్లో కొన్ని వీడియోలు అయితే పెట్టింది. ఇందుకు సంబంధించి కూడా కొన్ని థంబ్నైల్స్ కూడా KTR ని టార్గెట్ చేస్తూ, KCR టార్గెట్ చేస్తూ కూడా థంబ్నైల్ పెట్టింది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నేతలు కూడా కొంతమంది ఆ మీడియా హౌస్ పై దాడి చేసిన సందర్భం కూడా చూసాం. ఏదేమైనా కూడా ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ అయితే కొనసాగుతుంది. సుప్రీంకోర్టులో SIT ఒక నివేదిక అయితే సబ్మిట్ చేయనుంది. ఎందుకంటే ప్రభాకర్ రావు కస్టడీ కోసం అయితే SIT ఒక నివేదిక సుప్రీంకోర్టులో సబ్మిట్ చేసి ప్రభాకర్ రావు కస్టడీ కోరే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ప్రస్తుతానికైతే విచారణ కొనసాగుతుంది. మరి విచారణ ఎక్కడ ఎప్పటి వరకు ముగుస్తుంది అనేది మనకు క్లారిటీ అయితే లేదు. ఏమైనప్పటికీ కూడా ప్రభాకర్ రావును కస్టడీకి తీసుకుంటేనే ఫోన్ ట్యాపింగ్ ఎలా ఎవరు చేయమని ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేయమని మిమ్మల్ని కోరారు, ఎందుకు చేస్తారని చెప్పేసి కూడా పోలీసులు ప్రశ్నించినప్పటికీ కూడా ప్రభాకర్ రావు సరైన సమా సమాధానం ఇవ్వలేదు. దీంతో ఆయన కస్టడీలోకి తీసుకుంటేనే సరైన సమాధానం లాభ రాబట్టవచ్చనే భావనలో అయితే SIT అధికారులు ఉన్నారు. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టును అయితే కోరనున్నారు. ప్రభాకర్ రావు కస్టడీ కావాలని చెప్పేసి కూడా SIT అధికారులు సుప్రీంకోర్టు కోరే అవకాశం అయితే ఉంది. కెమెరామ్యాన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.